అది చెప్పిన నేను వస్తా లచ్చన్న అన్నాడు. నేను ఒక్కొక్కరు సార్ నా భార్య మొక్కింది అన్న, నేను వస్తా లచ్చన్న అంటే రండి సార్ అన్న. అట్లా వచ్చిండు ఆయన. ప్రజెంట్ సీఎం ఉన్నప్పుడే వచ్చిండు.
అయితే ముఖ్యంగా ఎన్టీఆర్ గారు చనిపోయే ముందు రోజు ఏం జరిగింది అసలు? ఆయన చనిపోయే ముందు రోజు టూ త్రీ డేస్ ముందు ఎట్లుండే ఆయన పరిస్థితి ఎట్లుండే?
ఆ రోజు ఒక రోజు ముందు ఆయన పండ్ల డెంటింగ్ అవుతున్నది లోపట్లనే, ఇంట్లోనే.
ఇంట్లోనే ఓకే. అంతకుముందు ఒకటి చెప్పినారు, బయటికి వేస్తుంటే బాబు పాలన ఎట్లుందని అడిగినారు.
బయటికి అయితే ఇంట్లోనే డెంటింగ్ చేస్తుండు. సైఫుల్లా బేగ్ అమెరికాకి వెళ్ళాడు, వస్తాడు ఆయన, అమెరికాలోనే ఉంటాడు. సార్ ఫోన్ చేసాకనే ఆడికి వెళ్ళి వస్తాడు, ఆయన పండ్లు తీసుకొని వస్తాడు. ఇక్కడ రామచంద్రరావు ఇద్దరు కలిసి చేస్తుంటే నన్ను పిలిచిండు, పోరుడు వచ్చి పిలిచిండు, అన్న సార్ రమ్మంటున్నాడు. పోతంగానే వాళ్ళని ఇట్లా ఆపేసాడు. ఇట్లా అనగానే వాళ్ళిద్దరు ఆగిపోయారు. రండి లచ్చన్న అన్నాడు. ఏం సార్ అన్నాడు. మీరు చైతన్య రథం సిద్ధం చేయండి, మనము క్యానిజింగ్ చేద్దాం, మనం ఏందో వీనికి చూపెడతాం, వీనికి పాతాళంకు దొక్కేస్తా మనం ఏందో వీళ్ళకి చూపెడదాం.
బాబుని,
నేను సార్ అంతా రెడీగా ఉన్నా సార్, ఖాళీ బ్యాటరీలు వేయాలి అన్నాడు. ఆయన నోటికెళ్ళి వచ్చిన వాడు ఎప్పుడు వెళ్ళి రా అంటాడు ఆయన. అయితే నువ్వు పో లచ్చన్న అనేసిండు. నువ్వు పో అంటే ఇంటికి పో, లేకపోతే వెళ్ళి రా లచ్చన్న అంటాడు ఆయన. బయటకు వచ్చేసి అరే నేను ఎన్నళ్ళు ఎందుకు ఈ మాట అన్నాడు. అప్పుడు నాలుగు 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 అవుతుంది. ఇప్పుడు అను ఇప్పుడు లేదు ఇట్లా అన్నాడు అని నా మనసు కలకల కలకల మొత్తుకుంటున్నది. ఆయన సెక్యూరిటీ ఆయన ఉన్నాడు, ఆయనకు చెప్పినా కూడా ఏ పోనీ అని ఏదో ఒక మాటలు అన్నాడు వచ్చి, దానికి ఎందుకు నువ్వు పోరాదు, పొమ్మన్నాడు కానీ పో అన్నాడు. నేను పోను పోను సార్ అని ఆరు గంటల దాకా ఉన్నా. ఆరు గంటలకు భగవాన్ దాస్ అని సెక్యూరిటీ ఆయన ఉన్నాడు, ఆయనకు చెప్పిన, అరే నాలుగు గంటలకు బొమ్మన్నాడు రా, నేను పోలే, నా మనసు ఒప్పుతలేదు, ఇప్పుడు ఆరు అవుతుంది, ఇక బయటికి వెళ్ళాడు కదా, ఇక నేను పోతున్నా, ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పు అన్నా. నాలుగు గంటలకు ఫోన్ చేసిండు. ఆ ఫోన్ కూడా ఆయన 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 పెట్టిన ఫోనే నాకు ఇంట్లో.
ఎన్టీఆర్ గారు
ఆయన ఫోన్ లేదు, ఫోన్ లేదు ఆ లచ్చనా నీకు అని మనిషి కోటేశ్వరరావుకు చెప్పిండు. ఏ కోటేశ్వరరావు ఫోన్ లేదంటే చూడు అంటే ఫోన్ పెట్టేసి, ఇక అదే ఫోన్ లాస్ట్ ఫోన్, తొందర రా లచ్చన్న అన్నాడు. నాలుగు అవుతుంది అప్పుడు. పదిహేను నిమిషాలల్లో రోడ్ నెంబర్ థర్టీన్ పోయినా, నా చేతకు మోటార్ సైకిల్ తీసుకొని మోటార్ సైకిల్ ఎత్తేసి సీదా మీదికి పోయినా. మీదికి పోగానే ఆయన ఎప్పుడైనా పండుకుంటా పండుకోవాలంటే పట్టు వస్త్రం ఇప్పేస్తాడు, అంగి అంగి ఇప్పేస్తాడు, దోతి ఇప్పేస్తాడు, మళ్ళీ తుండుగుడ్డ చుట్టుకుంటాడు, తెల్ల లుంగి తెల్ల కండువ కప్పుకుంటాడు పండుకుంటప్పుడు.
పడుకునేటప్పుడు.
ఆయన రోజు
ఈ షార్ట్ ట్రాక్ ఇవి ఏం వేసుకోడు,
వేసుకోడు,
లుంగి కట్టుకోవడం ఏముండదు, చిన్నది కట్టుకుంటాడు
లుంగి తెల్ల లుంగే కట్టుకుంటాడు అబ్బా, తెల్ల లుంగి తెల్ల లుంగి కప్పుకుంటాడు, కండువ తువాలు కప్పుకుంటాడు తెల్లది.
మీది. ఓకే,
ఆ రోజు పట్టు వస్త్రమే ఉన్నది ఆయన పెయి మీద.
పట్టు వస్త్రం ఉంది.
పండుకొని ఉన్నాడు, ఇట్లా పండుకొని ఉన్నాడు. మొత్తం దగ్గర పోయి చూసిన మొత్తం ఇదంతా బ్లాక్ అయిపోయింది.
కంప్లీట్ నల్లగా అయిపోయాడు, లేకపోతే ఎర్రగా ఉంటుండే. ఏమో ఏసుంటి మనిషి ఇట్లా. అప్పుడే చంద్రబాబు బోనమ్మ ఇద్దరు వస్తున్నారు. వాళ్ళు వస్తున్నారు, నేను చూపెట్టి కిందికి వచ్చేసిన. చనిపోయాడు. అదే లాస్ట్ కూడా అయినది.
పక్కన లక్ష్మీపార్వతి ఉన్నదా? లేదు,
ఆమె లేదు.
ఆమెనే ఉంటుంది కదా ఎవరు లేనప్పుడు
ఉంటుంది ఆమెనే. ఆమె పక్క ఏడుస్తున్నది. అప్పుడే ఆరు ఆరు ఆరున్నర అవుతున్నది. ఇక నైరు కాని మనుషులు వచ్చేసారు.
విజయవాడ నెహ్రూ, దేవినేని నెహ్రూ,
విజయవాడ నైరు, దేవినేని నైరు, ఈమె మనుషులు వాళ్ళు.
ఓకే ఓకే
మొత్తం డ్యామేజ్ చేసుకుంటా ధన ధన డ్యామేజ్ చేస్తూనే ఉన్నారు, కొట్టుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇక వీడు నన్ను చూస్తే నన్ను కూడా కొడతాడు అని నేను మీదికి పోయి మోటార్ సైకిల్ తీసుకొని వెంకకెళ్ళి వెళ్ళిపోయినా.
ఎందుకు మిమ్మల్ని ఎందుకు కొడతాడు?
వానికి ఉన్నది నా మీద కూడా.
ఎందుకని?
చంద్రబాబు ఈ మనిషి కదా,
చంద్రబాబు మనిషేనా, ఎన్టీఆర్ మనిషి,
లక్ష్మీపార్వతి మనుషులు వీళ్ళంతా.
ఓకే ఓకే
ఆమెకు నాకు పడదు కదా,
మీకు లక్ష్మీపార్వతి పడది,
అసలు పడదు నాకు. ఇక డ్యామేజ్
వెళ్ళిపోయినారు. ఇంకా చావు పోలేదా మళ్ళా?
నేను పోలేదా ఇంట్లోకి వెళ్ళి బయటకు మూడు నెలల దాకా బయటికి వెళ్ళలే.
ఇంటికి వెళ్ళిపోయినారు అంతే.
మూడు నెలల దాకా వెళ్ళలే, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలే.
ఇంట్లోకించి
నా మనసులో మనసు లేదు, ఓషలో లేను నేను. ఏం చేస్తున్నానో ఎవరితో మాట్లాడుతున్నా ఏం తెలియదు. ఆఫీసర్లు కూడా ఇది చేసేసారు, మూడు నెలల దాకా నువ్వు ఉండు, దానికి ఏం చేయకు అని. ఇక అది అట్లనే ఇక మూడు నెలల దాకా అంతే బాధ ఉండే.
అది చెప్పుకోలేని బాధ ఇంకా అంతే, చాలా బాధ ఉండే.
మూడు నెలల దాకా ఎవ్వరు చెప్పలే. మూడు నెలల తర్వాత మా సారు, లచ్చన నువ్వు రా, నువ్వు నడిపించిన కారే నడిపించుకో, ఏదో ఒక్కొక్క డ్యూటీ చేసుకో అంటే పురంధేశ్వరి డ్యూటీ, ఆమె సెంట్రల్ మినిస్టర్ ఉండే కదా, ఇక ఆమె డ్యూటీ అట్లనే కంటిన్యూ డ్యూటీ చేస్తా పోయినా. అది
కానీ ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత, ఆయన చనిపోయే ముందు ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి ఉంటుంది కదా, ఆస్తి, డబ్బులు, బంగారము అవన్నీ ఉండే నా అప్పుడు ఆ ఇంట్లో రోడ్ నెంబర్ థర్టీన్లో
రోడ్ నెంబర్ థర్టీలో మొత్తం లోట్ మాపు అయిపోయిందయ్యా.
ఆయన ఉన్నప్పుడు ఉంది కదా డబ్బులు అవన్నీ, ఏమేమి ఉండే ఇంట్లో తెలుసా, గుర్తుందా?
అంత డబ్బులు ఉండే, డబ్బులే ఉండే మొత్తము. ఆయన మొత్తం డబ్బే,
ఓకే, డబ్బులు, బంగారము
బంగారము. వాళ్ళ భార్య, పెద్ద భార్యది బంగారం అయితే పిల్లలు తీసుకొని వెళ్ళిపోయారు.
పిల్లలకి ఇచ్చేసినారు. మిగతా ఏమేమి ఉండే బంగారం?
మొత్తం బంగారం ఉండే, మొత్తం అంత స్మాష్.
చా ఎవరు తీసుకురావు అంతా కూడా?
ఇగో ఇది
లక్ష్మీపార్వతి చనిపోయిన ముందు రోజు నుంచే.
మొత్తం సూట్ కేసులు సూట్ కేసులు గాయపోయిపోయినాయి.
చాలా వరకు ఈ కాటన్ బాక్సులు అన్ని పోయినాయి ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు అంటారు.
అన్నీ పోయినాయి అబ్బా, అన్నీ పోయినాయి. నైట్ల నైట్లోనే పోయినాయి. మేము నై ఏడు ఏడు తర్వాత మేము ఆడ ఎవరో ఉండము.
ఎన్టీఆర్ గారితో పిల్లల్ని కనాలి అని చెప్పి లక్ష్మీపార్వతి గారు అనుకున్నారు, ట్రై చేసినారు అని బాగా స్టోరీలు ఇవన్నీ కూడా విన్నాం.
అవునబ్బా, ఆమె ఆమె ఫ్యామిలీ డాక్టర్ అక్కడ ఉన్నది కదా, ఫ్యామిలీ డాక్టర్ ఉండే, ఎక్కడ మన కింగ్కోటిలో ఉండదు ఆమె ఇల్లు.
ఉమ్, ఉమ్,
ఆమె కుది చెప్పింది ఈమెకు సంతానం కాదు అని.
ఉమ్మ్, ఉమ్.
ఆమెనే చెప్పింది. ఇంకెడికెళ్ళి పిల్లలు వస్తారు?
సో మీకు లక్ష్మీపార్వతి గ్యాప్ ఎందుకు వచ్చింది అసలుకి?
నాకు మొదటి సంది ఇష్టం లేదబ్బా, ఆమెతో మాట్లాడనే మాట్లాడా ఆమెను, ఆమెతో అసలు మాట్లాడనే మాటలు మాట్లాడా.
ఉమ్. మాట్లాడరు.
అస్సలు మాటలు మాట్లాడుతాను నేను. ఆమె కార్లో కూర్చున్నా కానీ కారు కడిగేస్తాను నేను.
కారు కడిగేస్తుండే?
కారు కడిగేసేస్తా.
నచ్చకపోతున్నా మీకు?
నా- నాకు నచ్చనే నచ్చదు.
ఇక లక్ష్మీపార్వతి లాస్ట్ వరకు కూడా గ్యాప్ అట్లనే, మళ్ళా మీరు పోయి ఎప్పుడు కలవలేదు ఇక.
నేను ఎప్పుడు గడవలేబ్బా.
సో ఆయన వల్లే, ఆమె వల్లే ఆయన ఆయన జీవితం ఇట్లా అయిందని చెప్పి మీరు భావిస్తారు అందరిలాగా.
అంతే. అంతే.
అదే నిజం అంటారు?
అదే నిజం సార్.
ఉమ్. ఆమె రాకపోతే ఎన్టీఆర్ గారు ఆ విధంగా చావకపోతుండే.
అది ఈ విధంగా సాగుతుంటే ఇంకా బ్రహ్మాండంగా బతుకుతుండే.
ఇంకొన్ని రోజులు బతుకుతుండే ఆయన.
ఇంకా పదేళ్ళు బతుకుతుండే.
ఇంకా పదేళ్ళు.
ఆయన ఆయన పేరు ఏం పేరు ఉన్నది, బి మోహన్ రెడ్డి.
ఓకే.
మన municipal minister, Ex municipal minister B Mohan Reddy.
um.
ఆయన జాతకాలు కూడా చూస్తాడు.
ఆ,
ఆయన చెప్పిండు కూడా, ఇది మీకు ఒక గండం ఉన్నా సార్, ఈ గండం పోతే పదేళ్ళ దాకా బతుకుతారు సార్ అన్నాడు.
బాబా
ఇంకా పదేళ్ళు బతుకుతారు గ్యారంటీ, ఒక గండం ఉన్నా సార్, గండం పోవాలి సార్ అన్నాడు.
ఈ గండం లేకపోతే బతుకుతుండే.
బతుకుతుండే.
ముఖ్యంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.